ఘట్కేసర్ మండల్ కాచవాని సింగారం ముత్వెల్ గూడెం గ్రామంలో వందల సంవత్సరాల చరిత్ర గల బర్లదొడ్ల భూములను అక్రమంగా కబ్జా గురి చేస్తున్న విషయం తెలుసుకుని మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి అక్కడికి దొడ్లను సందర్శించి వారికి పూర్తి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదనే కక్షతో అధికారులతో, పోలీసులతో కలిసి వందల సంవత్సరాల చరిత్ర గల బర్లదొడ్ల భూములను కబ్జాలకు గురి చేస్తున్నారని, ఘట్కేసర్ మండలంలో కబ్జాకు గురైన భూముల్లో నాయకులే హస్తంమేనని, అణగారిన వర్గాల పేదల జోలికి వెళ్లొద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొత్తం వెంకట్రెడ్డి, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాస్వా రాజుగౌడ్, భూబాధిత కుటుంబాలు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.